bangladesh మత ప్రాతిపదికన వివక్ష అనేది అసలు సమస్య లేదు. మత ప్రాతిపదికన ఎలాంటి వివక్ష ఉండడానికి వీల్లేదు. మనమంతా ఒకే కుటుంబం. ఏ మతమైనా ఏ కులమైనా bangladesh కుటుంబం మనది. బంగ్లాదేశ్లో ఉన్న ప్రజలంతా ఒకే కుటుంబంలా ఉంటుంది. అసలు ఎలాంటి వివక్ష, మత వివక్ష ఉండకూడదు అని చెప్పేసి ఇప్పుడు bangladesh కొత్త సారథి yunas ఆయన ప్రకటించారు. ఆయన yunas గారు ఒక ఢాకా దేవి అనే ఒక దేవాలయం ఉంది ఢాకాలో. ఆ దేవాలయంలోకి, హిందూ దేవాలయంలోకి వచ్చి ఆయన పూజలు చేయడం జరిగింది. పూజలు చేసి మరి ఆయన ఈ ప్రకటన చేయడం జరిగింది. బంగ్లాదేశ్లో నిరసనలు చేస్తూ, నిరసనల పేరు మీద ఒక వర్గంపై, హిందువులపై ముస్లింలు లేదంటే అలా దాడి చేస్తూ, దాడులు చేస్తూ హింసాత్మక దృశ్యాలను హింసాత్మక ప్రదేశాలుగా సృష్టిస్తున్నారు. ఇది తప్పు. అసలు మనకు ఇక్కడ bangladesh అంతా కూడా ఒక కుటుంబం. ఇది మత ప్రాతిపదికన కొట్టుకోవద్దు అని చెప్పేసి ఆయనే ఒక ముస్లిం అయి ఉండి ఒక హిందూ దేవాలయానికి వచ్చి పూజలు జరిపి, వ్యక్తిగతంగా తను పూజలు జరిపి ప్రజలకు ఒక మంచి మెసేజ్ని ఇవ్వటం జరిగింది. మనమంతా ఒకటే, మత ప్రాతిపదికన ఎలాంటి వివక్ష వద్దు. రోజులు మారుతాయి, ఇంకా మారండి. ఇప్పుడిప్పుడే పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ యొక్క నిరసనని, దీన్ని నిరసనని హింసాత్మకంగా మార్చొద్దు. దయచేసి మన bangladesh ఒకే కుటుంబం అని yunas గారు తెలియజేయడం జరిగింది.